Hi friends, క్విక్గా వెరైటీగా స్నాక్స్ రెసిపీ ఏదైనా ట్రై చేయాలంటే ఇది పక్కా ట్రై చేయొచ్చు. బ్రెడ్ మధ్యలో తినేది ఇలా ఎడ్జెస్ అంతా వేస్ట్ చేస్తుంటారు కదా, దీంతో అనమాట చాలా టేస్టీ స్నాక్స్ రెసిపీ అనమాట ఈరోజు చూపించేది. రెసిపీ అయితే అసలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ బ్రెడ్ ఎడ్జెస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎడ్జెస్తో అయితే మనం ఇలా రోల్ చేయాలన్నమాట. వన్ ఎడ్జ్ నుంచి ఇంకొక ఎడ్జ్ వరకు అయితే అటాచ్ చేయాలి. స్లోగా చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చేయాలండి. నేనైతే ఒక 2-3 టైమ్స్ చేశాను. ఫెయిల్ అయిన తర్వాత అయితే తర్వాత వచ్చింది. రోల్ లాగా చేసుకున్న తర్వాత అయితే అది కదలకుండా ఉండడానికి అయితే ఒక టూత్ పిక్ అయితే స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మన దగ్గర ఎన్ని పీసెస్ ఇలా బ్రెడ్ పీసెస్ ఉంటే వాటితో అన్ని ఇలా చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ గీ లేకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అది బాగా హీట్ అయిన తర్వాత అయితే మనం ఇందాక చేసిన రోల్స్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా చేసిన రోల్స్ని అయితే మనం 2 సైడ్స్ని అయితే కాల్చుకోవాలి బాగా. 2 సైడ్స్ ఫ్రై చేసుకోవడానికి అయితే కొద్దిగా నెయ్యి కానీ అలాగే ఆయిల్ కానీ వేసుకొని 2 సైడ్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత చేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనము కొద్దిగా చక్కెర అయితే వేసుకోవాలి. దానిపైన నేను చూపించే విధంగా పైన చక్కెర వేసుకొని అది కొంచెం మెల్ట్ అయిన తర్వాత అయితే మనం ఇంకొకసారి ఫ్లిప్ చేయాలి జాగ్రత్తగా. చూపించే విధంగా అయితే మనం మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి. అప్పుడు ఇలా అయితే వచ్చేస్తుంది మనకి క్రిస్పీ రోల్. క్రిస్పీ రోల్ అయితే డైరెక్ట్గా తినేయచ్చు. కాదు ఇంకా కొంచెం ఎమ్మీగా ఉండాలి అంటే నేనైతే కండెన్స్ మిల్క్ యాడ్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe to my channel. Thanks for watching.